ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న చిన్నారి లక్ష్మీ శ్రీవల్లికి ఆ భగవంతుడు ఎన్నటికీ తరగని ఆయురారోగ్యాలను ఆనంద స్థిర సంపదలను సుఖశాంతులను ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్న అమ్మ భువనేశ్వరి నాన్న నాగరాజు బొమ్మరా

మహిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిధ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు